सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున దేవీ నవరాత్రుల సందర్భంగా, మహర్నవమి సందర్భంగా మహాలక్ష్మికి సంబంధించినటువంటి కొన్ని అంశాలు నేను మీకు చెప్పబోతూ ఉన్నానండి. ప్రతి ఇంటా కూడా ఆర్థిక సమస్యలు అనేటటువంటివి ఉంటాయి, అప్పులు అనేటటువంటివి ఉంటాయి, పేదరికం ఉంటుంది. కావున ఎవరెవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలో, ఎవరెవరికైతే సకల సంపదలు కావాలో వాళ్ళందరూ తప్పక ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ అందరికీ తెలిసినటువంటిదే లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం అండి. లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రము అని అంటే మనం కంఠస్థం ఉంచుకోవడానికి మనం స్తోత్రం కంఠస్థం చేయాలి తప్ప రోజు అదే పారాయణ చేసేస్తే ఫలితం ఎక్కువ వస్తుంది అనుకోకూడదు. స్తోత్రం పారాయణ చేయడం వల్ల ఖచ్చితమైన ఫలితం ఉంటుంది, లేదని కాదు. కాకపోతే స్తోత్రం కంటే కూడా నామావళి చదివితే ఫలితం ఎక్కువ ఉంటుంది, దృష్టిలో పెట్టుకోండి. ప్రకృతిం వికృతిం విద్యాం అని మీరు స్తోత్రం చెప్పేస్తే ఏ ఫలమైతే వస్తుందో దానికంటే కూడా ప్రకృత్యై నమః వికృత్యై నమః అనేటటువంటి నామావళి జపం చేస్తే కనుక మీకు ఎక్కువ ఫలితం వస్తుంది. చక్కగా ఉదయం పూట కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, సాయంత్రం కావచ్చు, లేదా ఉదయం మాత్రమే మహాలక్ష్మిని పూజించి చిత్రం రూపంలో అంటే ఫోటోకు పూజ చేయొచ్చు, విగ్రహానికి పూజ చేయొచ్చు, లేకపోతే కలశ స్థాపన చేసి కలశలోకి మహాలక్ష్మిని ఆవాహన చేసి కూడా షోడశోపచార పూజ సులువుగా చేయవచ్చు. ఆ తరువాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి జపంగా చేసుకోవాలి. అంటే ఏదైతే లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర ఫలశ్రుతిలో చెప్పారో ఆ విధానం చేసే వాళ్ళ గురించి చెబుతూ ఉన్నాను. మనందరికీ తెలుసు, ఫలశ్రుతిలో త్రికాలంయో జపేద్ విద్వాన్ షణ్మాసం విజితేంద్రియ దారిద్ర్యధ్వంసనం కృత్వా సర్వమాప్నోతి యత్నతః అన్నారన్నమాట అండి. అందువల్ల ఎవరికైతే ఇంటిలో దరిద్రం ఉంటుందో, పేదరికం ఉంటుందో, వ్యాపారాల్లో నష్టాలు వస్తూ ఉంటాయో, ఇక మా జీవితం అయిపోయింది, మా పరిస్థితి ఏమిటి ఇలా ఉంది, ఎల్లప్పుడూ అప్పులైనా, ఎల్లప్పుడూ కష్టాలైనా, ఏదైనా ఖర్చుకు ఆలోచించాల్సిందేనా అనేటటువంటి వాళ్ళు తప్పక నేను చెప్పబోతూ ఉన్నటువంటి ఈ యొక్క లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ప్రయోగాలు చేసుకోండి. త్రికాలంయో జపేద్ విద్వాన్ షణ్మాసం విజితేంద్రియ, ఆరు మాసాల పాటు మూడు పూటలా కూడా ఒక్కొక్కసారి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి జపం చేసుకోవాలండి. ఉదయం పూట పూజ చేసుకుంటే సరిపోతుంది. అవకాశం ఉంటే మధ్యాహ్నమో సాయంత్రమో కూడా చేయాలి.
ఈ విధంగా కనుక లక్ష్మీ అష్టోత్తరాన్ని ఆరు మాసాల పాటు చేస్తే దారిద్ర్య నాశనం జరుగుతుంది, మనం కోరుకున్నటువంటి సకల సంపదలు కూడా సిద్ధిస్తాయి అని చెప్పేసి మనకు అర్థమవుతూ ఉన్నది. సర్వమాప్నోతి అయత్నతః అని కొంతమంది చెబుతూ ఉన్నారు, సర్వమాప్నోతి యత్నతః అని కొంతమంది చెబుతున్నారు. నేనైతే యత్నతః అనేటటువంటి మాటే చెబుతాను. ఎందుకంటే ఆరు మాసాలు ఈ విధమైనటువంటి జపాలు పారాయణలు చేసుకుంటూ మనం చేసుకోవాల్సినటువంటి రోజువారీ వృత్తిపరమైనటువంటి పనులు చేయాలి. చేయకుండా సంపదలు వచ్చి పడిపోవు కదండి. కావున ఖచ్చితంగా మీ ఉద్యోగం కావచ్చు, మీ యొక్క వ్యాపారాలు కావచ్చు, మీరు చేయవలసినటువంటి పని గట్టిగా చేస్తూ ఇవి చేసుకోవాలి. తద్వారా ఈ యొక్క లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ప్రయోగం అనేటటువంటిది మీకు అదృష్టంలాగా పనిచేస్తుంది. త్రికాలంయో జపేద్ విద్వాన్ అని చెప్పి ఇందాక చెప్పినట్లుగా మూడు పూటల ఆరు మాసాలు చేయాలి. ఆడవారైతే మాత్రం ఆ యొక్క వాళ్లకు బహిష్టు వస్తుంది చూసారా, ఆ నాలుగు రోజులు వదిలిపెట్టేయచ్చు. ఆ నాలుగు రోజులు వదిలిపెట్టేసి ఆరు మాసాలు పూర్తిగా చేయండి. ఆరు నాలుగులు ఇరవై నాలుగు రోజులు తగ్గుతుంది కాబట్టి ఒక మాసం ఎక్కువ చేసుకోండి, తప్పులేదు. ఆ నాలుగు రోజులు విడిచిపెట్టే ఆరు మాసాలనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. విజితేంద్రియ అని అన్నారు. అంటే ఆరు మాసాలు కూడా బ్రహ్మచర్యం పాటిస్తే మంచిది అని అర్థమవుతూ ఉన్నది. మొత్తం అన్ని రకాల కోరికలను కూడా నియంత్రించుకుని చేసుకోవాలి ఈ యొక్క ఆరు మాసాల వ్రతం అనేటటువంటిది. దేవీనామ సహస్రేషు పుణ్యమష్టోత్తరం శతం, సహస్రనామావళి కంటే కూడా అష్టోత్తరం గొప్పది అని చెబుతూ ఉన్నారు. భృగువారే శతం ధీమాన్ పఠేద్వత్సర మాత్రకం అష్టైశ్వర్యమవాప్నోతి కుబేర ఇవ భూతలే. ప్రతి శుక్రవారము కూడా వంద సార్లు ఈ యొక్క లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని జపం చేయాలండి. ప్రతి శుక్రవారము కూడా వంద సార్లు. ఆ విధంగా సంవత్సరం పాటు చేస్తే అష్టైశ్వర్యాలు కూడా లభిస్తాయి, భూమి ఎందే కుబేరుడులాగా జీవిస్తారు అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. వంద సార్లు చేయాలా అండి శుక్రవారం నాడు? ఒకసారి చెప్పాలంటే కనీసం ఒక మూడు నిమిషాల నుండి ఐదు నిమిషాలు పడుతుంది. ఆ విధంగా మనం చూసుకుంటే కనుక గంటలో ఒక పన్నెండు నుండి పదిహేను సార్లు మనం పారాయణ చేయగలుగుతాము. వంద సార్లు అవ్వాలి అని అంటే కనుక కనీసం తొమ్మిది పది గంటలు పడుతుంది కదా. ఆ విధంగా సంవత్సరం అంతా చేయాలా అంటే కనుక శుక్రవారం నాడు వంద సార్లు ఈ పారాయణ చేయాలి అని ఎవరైతే సంకల్పిస్తారో వాళ్ళు వంద సార్లు ఒకేసారి చేయక్కర్లేదు, పది పది సార్లు చొప్పున చేసుకోండి. ఉదయాన్నే పూజా సమయంలో ఒక పది సార్లు చేసుకోండి, ఆ తర్వాత పనులు చేసుకుంటూ పదిసార్లు చేసుకోండి. ఆ విధంగా సాయంత్రం లోపల పదిసార్లు పూర్తి చేసుకోండి. మధ్యాహ్నం భోజనం చేయకుండా ఫలహారమే చేసుకోండి. ప్రకృత్యై నమః వికృత్యై నమః అని పారాయణ చేస్తే చాలు, అర్చన చేసి తీరాలని ఏం లేదు. అవకాశం ఉంటే అర్చన చేసుకుంటూ కూడా పారాయణ చేసుకోండి. నోటికొచ్చి అనుకోండి, చక్కగా కుంకుమార్చనో పువ్వులతో అర్చనో చేసుకుంటూ వంద సార్లు పూర్తి చేయండి. ఈ విధంగా ప్రతి శుక్రవారము వంద సార్లు చెప్పున సంవత్సరం పాటు చేయండి.
ఇంత కష్టపడి చేయాలా అండి? ప్రతి శుక్రవారము కూడా పది గంటలు దానికే కేటాయించాలా అంటే దృష్టిలో పెట్టుకోండి, పుణ్యం తేరగా రాదు. పుణ్యం అనేది కష్టపడి సంపాదించుకుంటేనే వస్తుంది. మేము సంవత్సరానికి ఒకసారి గంట పాటు మేము ఏదో చేసేసుకుంటూ ఉంటాము, సంవత్సరం అంతా మాకు కావాల్సిన వచ్చేయాలంటే రావండి. దేవతలు కావచ్చు, రాక్షసులు కావచ్చు, వాళ్ళంతా ఎంత తీవ్రమైన తపస్సులు చేసేవారు. మనకు రాతలో లేనిది మనం సాధించుకోవాలి అని అంటే తీవ్రమైనటువంటి తపస్సే చేయాలి. మనం ఒకసారి మేము ఏదో చేసేస్తామంటే మాకు వచ్చేయాలంటే పుణ్యం తేరగా రాదు. అదేదో వ్యాపార ప్రకటనలో చెప్పినట్లుగా డబ్బు ఊరికే రాదు అంటాను చూసారా, అదే విధంగా పుణ్యం కూడా తేరగా రాదు అని దృష్టిలో పెట్టుకుని తప్పక ఇందులో చెప్పిన విధంగా వంద సార్లు శుక్రవారం నాడు వంద సార్లు చెప్పున సంవత్సరం పాటు ఒక్క శుక్రవారం కూడా ఆగకుండా, అంటే బహిష్టైతే తప్ప, బహిష్టైతే ఆగచ్చు, అలా కాని పక్షంలో మాత్రం తప్పక సంవత్సరం పాటు పూర్తిగా మీరు చేసినట్లయితే కనుక ఖచ్చితంగా మహాలక్ష్మి యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇంకా ఇంకా కూడా ఈ ప్రయోగానికి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే తప్పక నాకు తెలియజేయండి. ఆ సందేహాలు కూడా నేను నివృత్తి చేస్తాను. ఆర్థిక బాధలతో సతమతమయ్యేవారు ఈ విధమైనటువంటి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ప్రయోగాన్ని తీవ్రంగా చేయండి. ఏదో ఒకసారి చేసాం, రెండు సార్లు చేసాం, రోజు ఒకసారి చేసేస్తానండి, చాలదు. మీకు ఉన్నటువంటి ఆ యొక్క కర్మ ఏదైతే ఉంటుందో, పురాకృత కర్మ ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా ఉందనుకోండి, మీరు చేసేది చాలకపోవచ్చు. అందువల్ల ఎప్పుడూ కూడా పుణ్యం అనేది తీవ్రంగానే చేయాలి, తపస్సు అనేది తీవ్రంగానే చేయాలి. తీవ్రంగా చేస్తే ఫలితం సిద్ధిస్తుంది. జాతకంలో ఉన్నా లేకపోయినా కూడా మీకు లక్ష్మీ అష్టోత్తరం వల్ల ఆ యొక్క ఫలితం అనేది, లక్ష్మీ అనుగ్రహం అనేది తప్పక కలుగుతుంది. స్వస్తి.